మేము ఓపెన్గా చెప్తున్నాం, పైసలు ఇస్తే మందులు ఇస్తాము. అది ఎవరన్నా కానీ పైసలు ఇస్తే మందులు ఇస్తాము.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్
యాడ మీరు ఎన్ని కొట్లు పెట్టుకునేందుకు మీకు ధైర్యం ఉంటే పెట్టుకోండి, పైసలు కట్టండి, మాకు ఎకరాలు చెప్పండి, ఇచ్చేస్తాం అంతే.
అది ఇస్తారు సార్. సార్ అదే డౌట్, అదే మేము రేవండకు మాకు ఒకటి తీసుకోవాలని అదే మేము
తీసుకోండి, నేనేమన్నా ముందుగా చెప్తున్నా కదా, పైసలు కట్టండి మందులు ఇస్తారు, పైసలు లేకపోతే మందులు ఇవ్వరు. కాయపడిన తర్వాత మాత్రం 15 రోజులు ఒకసారి తెగులు మందు. ఇంకా మీరు ఆ తెగులు మందు కూడా వాడద్దు, మేమే ఇస్తున్నాము, దీనినే వచ్చేస్తుంది, డోసుల్ని వచ్చేస్తుంది, సపరేట్ లేకుండా వీలైనంత వరకు ఏ పొలంలో పెట్టుకున్నా కానీ ఒక ఖాతా కాస్తుంది వదిలేస్తాయి, ఒక ఖాతా బాగా గట్టి కాస్తాయి వదిలేస్తాయి.
సపరేట్ లేకుండా.
మనది అట్ట కాదు, నీకు పైన ఎగురులు వస్తానే ఉంటాయి, కాస్తానే ఉంటాయి. దీని ఉండే గొప్పతనం అది. ఇప్పుడు ఎవరు చేసినా సంతోషమేనబ్బా. నేనేమన్నా అంటే ఏ కంపెనీ చేసినా సంతోషమే. మన రైతులు అందరూ బాగుపడాలి, ఒక మనిషి కాదు. నేను మాత్రం బాగుపడితే మాత్రం సరిపోవు, నువ్వు బాగుపడాలి, ఈయన బాగుపడాలి, అందరూ బాగుపడాలి.
ఎప్పుడు చూడు ఇదే గ్రోతింగ్, కాపు దిగడం లేదు సార్.
కాపు దిగుతాయి, దిగకానే ఉండవు.
మరి దీంట్లో ఏం తక్కువ అవుతుంది అనేది తెలుస్తలేదు సార్.
ఇప్పుడు అట్టకాదు, ఒకటి ఒత్తు, మెయిన్ ప్రాబ్లం ఒత్తు.
సార్ మా ఉత్తవుడే మెయిన్ ప్రాబ్లం.
ఈ వెరైటీ ఏమో ఒత్తు ఉండకూడదు.
గ్యాప్ ఎక్కువ ఉండాలి
ఇప్పుడు ఇదైతే ఖాతా కిందికి కాసుకుంటున్నది, పడుకుంటున్నది, ఏం కాదు.
సార్. సార్ ఇది ఏం కాదు
ఇది అట్ట కాదు, దీని క్యారెక్టర్ ఏమో పెరిగే దీనిలోనే ఉంది ఇది.
సార్.
అందుకోసం నువ్వు వెడలు పెట్టుకోవాలి. ఖాతా కాస్తాయి, పై ఖాతానే కాస్తాయి.
సార్
ఏం చెట్టు ఏం అదే ఇప్పుడు నేను ఏమంటున్నా, పొరపాట్లు ఆడ జరిగినాయి.
పలసగా ఉన్న కాడ మంచిగానే కాసింది. అదే అదే సార్.
ఈ వెరైటీ అంతా పెట్టుకున్నాను చూడండి, ఈ సంవత్సరం ఎట్లా ఉన్నాయి ఏందని చూడండి.
తెలుస్తుంది
మంచిగా ఉన్నాయంటే నెక్స్ట్ ఇయర్ వెడలు పెట్టుకొని పెట్టి చూడండి. ఎందుకంటే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క రంగు ఉంటుంది.
ఉంటుంది. అదే ప్రాబ్లం.
ఇప్పుడు సారు
మరి మనం సేమ్ మందులు కొడుతున్నాం కదా సార్, దానికి దీనికి సేమ్ బాగా పెరుగుతుంది.
అవి బాగానే పెరుగుతాయి.
సార్.
మనం మిగిలిన వాళ్ళ కాదు కదా, కొత్త కొత్తగా కనుక్కుంటున్నాం. కనుక్కునేటప్పుడు మొట్టమొదట్లో చేసుకునేటప్పుడు కొద్దిగా ప్రాబ్లాలు వస్తాయి, కానీ పని చేస్తాయి. కానీ దాన్ని మనం ఎట్ట చేయాలి ఏం చేయాలని కొన్ని రోజులు పోతుంటే మనం దాన్ని అడ్జస్ట్మెంట్ చేస్తాం.
అంటున్నా కదా,
ఆయన బాధ ఏంటంటే ఎట్లా ఏరాలి, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి?
దీన్ని ఎట్లా రాలే,
ఎట్లా రాలి ఏంది?
మన మందు కొడతా అంటే కాసుకుంటే పోతానే ఉన్నాయి సార్ పైన. మరి కింద ఎట్లా కావాలనేది మా బాధ సార్.
నేను అంటున్నా కదా, వండర్రాడు ఏ పొలంలో పెట్టుకున్నా కానీ ఒక కాత కాస్తుంది వదిలేస్తాయి, ఒక కాత బాగా గట్టి కాస్తాయి వదిలేస్తాయి. మనది అట్ట కాదు, నీకు పైన ఎగురులు వస్తానే ఉంటాయి, కాస్తానే ఉంటాయి. ఇది ఉండే గొప్పతనం అది.
ఇది ఆకు రాలి పండువాడు ఆకు రాలిపోతే ఏరుకుంటున్నాయి, అంత ఎప్పుడు ఏరాలి ఎప్పుడు చేయాలని అంటుడు.
మళ్ళీ కూకుని ఏరాలి.
అది
విపరీతమైన కాత కాస్తాయి, కానీ ఒక కాత కాస్తాయి కాయలు. ఇదేమో పైన నీకు మొత్తం పూతలే వస్తున్నాయి కదా, ఇది కాసినాయంటే నీకు చాలా అయితే సరే. ఈ సంవత్సరం చివరికి అంతా దానినే ఉన్నాయి కదా, కాటా వేసేటప్పుడు కదా తెలిసేది.
నిరుడే తెలిసిపోయింది మాకు రిజల్ట్.
నిరుడు తెలవని తెలవకపోని నేను చెప్పేది ఇప్పుడు ఎవరు చేసినా సంతోషమేనబ్బా. నేనేమన్నా ఏ కంపెనీ చేసినా సంతోషమే, కానీ ఏంటంటే రైతు బాగుపడాలి.
అయితే పోయిన సంవత్సరం సార్ మేము సగం సగం అయిపోయేదానిక, సగం సీజన్ అయిపోయేదానిక వేరే కంపెనీ మందులు వాడినా.
వేరే కంపెనీకి మళ్ళీ
వీళ్ళు ఇవి కొడతాను, నేను అవి కొడతాను, నాకేం అర్థం అయితే లేదు. అరే నేను వీళ్ళకన్నా ఇంకెక్కువనే కొడతాను కదా, మరి ఏంది నా చేను అట్లేంది వీళ్ళ చేను ఇట్లేంది అని వీళ్ళను వచ్చి నేను అడిగిన. అడిగిన వాళ్ళు అవి కాదు తాత, ఇగో ఇవి మేము కొట్టేటి అన్న వాళ్ళే. మళ్ళీ సగం నుంచి వెళ్ళి వాటిని మొత్తం వదిలిపెట్టి మళ్ళీ మనం మందులు వాడిన వాళ్ళే.
అదే చాలా మంది ఉన్నారు.
ఇక ఈ సంవత్సరం అయితే ఫస్ట్
ఎందుకంటే
ఫస్ట్ నుంచి వెళ్ళి ఇక మేము ఒక 50 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
మొలక పెట్టినప్పటి సంది మొత్తం ఇక ఇవే మందులు వాడతాను.
ఇక ఈ ఏరియా అంతా ఒక 40-50 ఎకరం.
మీరు ఈ సంవత్సరమే ముందుగానే ఇంకా కొత్త వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు కూడా రైతులే. మన దగ్గర చెడ్డ అలవాటు ఉన్నాయి, నీకు తెలుసా?
అదే రైతుల దగ్గర ఉంటుంది.
రైతుల దగ్గర ఉన్నాయి కదరా, ఎవడు ఎవడికి చెప్పుకోడు, చెప్పుకోడు, వీడే బతకాలని.
అదే
రీజన్ సార్ చెప్తే ఏమన్నా అయితే అట్లా ఇబ్బంది.
అది అది అది
అట్లానే అట్లా చెప్పి
అయితే
సెకండ్ థింకింగ్,
అది తర్వాత ముచ్చట.
అట్లా.
అది సెకండ్ థింకింగ్. నేనేం చెప్పట, వాడినావు కదా, బాగానే ఉన్నాయి కదా, చెప్పాలి కదా, చెప్పరు. నేనేమంటున్నానంటే ఎవరు ఉండినా సరే రైతులే, మన రైతులు అందరూ బాగుపడాలి, ఒక మనిషి కాదు. నేను మాత్రం బాగుపడితే మాత్రం సరిపోవు, నువ్వు బాగుపడాలి, ఈయన బాగుపడాలి, అందరూ బాగుపడాలి. మీకు ఎన్ని ఎకరాలు వస్తున్నాయో అన్ని ఎకరాలు ముందుగా వాళ్ళ దగ్గర చెప్పేయండి, మీకు మందులు ఇచ్చేందుకు ఏర్పాటు చేస్తారు. 500 కిలోమీటర్లు 600 కిలోమీటర్లు పోతున్నాం. ఏది రైతులు పొలాలు చూసింది. నేను కారులు ఊరుకుని అనుకున్నామని, ఏం కర్మరా ఇది, మా 600 కిలోమీటర్ దాకా వచ్చి ఇది తీసుకుపోయి ఇది ఏం బంగారం ఉన్నదా, అది వాడుకుంటూ పోతాయి కదా అని వాటి దగ్గర అడిగితే సార్ కొట్టి కొట్టి సచ్చి సున్నం అయిపోయినాం సార్.
అంతే
ఇది వచ్చిన తర్వాత ఏదో బతుకుతున్నాం, దూరమైనా పర్వాలేదు సార్ వస్తామని అనుకున్నాం.
బతుకుతాం
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఆడాడ మీరు కుదిరితే మీరు చూసుకోండి, మేము ఓపెన్గా చెప్తున్నాం, పైసలు ఇస్తే మందులు ఇస్తాం,
సార్.
అది ఎవరన్నా కానీ పైసలు ఇస్తే మందులు ఇస్తాము.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్
యాడ మీరు ఎన్ని కొట్లు పెట్టుకున్నందుకు మీకు ధైర్యం ఉంటే పెట్టుకోండి, పైసలు కట్టండి, మాకు ఎకరాలు చెప్పండి, ఇచ్చేస్తాం అంతే.
అది సార్ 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 అదే డౌట్. అదే మీరు ఏమన్నా మాకు ఒకటి తీసుకోవాలని అదే మేము
తీసుకోండి, నేనేమన్నా ముందుగా చెప్తున్నా కదా, పైసలు కట్టండి మందులు ఇస్తారు, పైసలు లేకపోతే మందులు ఇవ్వరు. మిగిలిన దీనిలాగా లేదు. మీకు సౌకర్యం ఎట్లా ఉంటే అట్లా చేసుకోండి. వచ్చే సంవత్సరం నుంచి బాధలు కూడా అవసరం లేదు. ఇప్పుడు మీ వెళ్తే దీని ముందుగా అయితే మనం సపరేట్ పోయమన్నాము. ఇప్పుడు మీకు పైన స్ప్రే చేస్తేనే ఆగుతాయి.
ఇప్పుడు మన దుకాణంలో ఏమన్నా అవైలబుల్?
ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒక్కొక్కసారి ఇచ్చుకున్నాము, అందుకోసమే ఈ సంవత్సరం మీ వాడదానిలో ఉంది, అందుకోసమే ఈ సంవత్సరం వీళ్ళు చాలా వరకు తగ్గిపోయింది.
మీరు వాడే తెగుళ్ళ మందు ఉంది అదే.
ఇంకా స్పెషల్
బాగా స్ప్రెడ్ కాలే, ఆగింది.
దానికోసం స్పెషల్గా చేయొద్దు, ఎందుకంటే ఇది టైం అంతా వేస్ట్, మళ్ళీ వీడికి మనసులో వేరే బాధలు అవన్నీ ఏం లేకుండా మీకు ఇచ్చే దాంట్లోనే వస్తుంది. కావాలంటే కొద్దిగా స్ట్రాంగ్ చేస్తాం, ఏం బాధ లేదు. మాకు గుర్తుపెట్టుకోండి మీరు
చేసుకోండి ప్రతి ఒక్కటి
సీరియల్గా
సీరియల్ కొట్టుకోండి. మీకు సీరియల్ ఒకటే నెంబర్లో ఇది ఎన్ని రోజు వయసు, ఈ వయసు ఏం కావాలి, మళ్ళీ ఒక 45 రోజులు అయినాయి, దీనికి ఇప్పుడు ఏం కావాలి, పూతకత్త వస్తాయి అని మేము చూసి పెట్టాము. మీరు చెయ్యాల్సినంత ఏం లేదు.
అయితే మనం జంపింగ్లో పోతే తప్పు, అది తప్పు అవుతుంది.
జంపింగ్లో పోవాలండి. జంపింగ్లో పోయినారంటే మళ్ళీ దానికి పోయిన జంపింగ్ పోవాలి. దయచేసి చెప్తున్నా, మీరు అట్లా పోవాలండి. ఇది మీరు అనేది కాదు, అందరికీ ఈ వీడియో చూసే వాళ్ళకి అందరికీ కూడాను ఓ కార్యక్రమంగా చేసుకోండి. మేము అది చేసి పెట్టాము.
సరే
మీరు అడగగానే మీ కష్టాలు నష్టాలు ఏందని తెలుసుకుని మేము చేసాము.
సరే ఓకే సార్.
నేను రైతురా నాయనా, నేను ఈ బిజినెస్ మ్యానా.
కాదు సార్.
రైతు బాగుపడాలని ఒక ఉద్దేశం మీద మనం తెలియ దిగాము. కానీ లేకపోతే నేను సపరేట్ లేకుండా 50 ఎకరాలు వ్యవసాయం చేసుకుంటే మంచి కార్ల ఆరామంగా ఆ ఊరు ఈ ఊరు తిరగచ్చు. ఇప్పుడు ఒక ఊరికి పోయింది లేదు, ఆడనే కోకోవాల్సి వచ్చింది.
సార్ కొంచెం కాస్ట్ తగ్గించట్లేదు సార్.
ఇప్పుడు రెండు
కాస్ట్
డోసులు కొడతాను, ఒకసారి తెగుళ్ళ మందు కొడతాను. అట్లా కొట్టడం
అదే ఏడు కాయలు పట్టిన 45-50 రోజులు అయితే కాయలు పడతాయి కదా, అప్పటి నుంచి తెగులు ముందు శురు చేసుకోండి.
ఫస్ట్ నుంచి ఎలా అవసరం లేదు.
ఫస్ట్ నుంచి ఎప్పుడన్నా ఆకుమచ్చ తెగుళ్ళు వస్తాయి, అప్పుడు ఒక డోసు వాడుకోండి. కాయ పడిన తర్వాత మాత్రం 15 రోజులు ఒకసారి తెగులు మందు. ఇంకా మీరు ఆ తెగులు మందు కూడా వాడద్దు, మేమే ఇస్తున్నాము, దీనినే వచ్చేస్తుంది, డోసుల్ని వచ్చేస్తుంది,
డోసులు వచ్చేస్తాయి
సపరేట్ లేకుండా సార్.
సపరేట్ లేకుండా వీలైనంత వరకు.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.